అల్వాల్ సర్కిల్ మచ్చబొల్లారం డివిజన్ పరిధిలోని హెచ్ఎంటీ ఆఫీసర్స్ కాలనీ చిల్డ్రన్స్ పార్క్లో ఓపెన్ జిమ్ అందుబాటులోకి వచ్చింది. సుమారు పన్నెండు లక్షల రూపాయల వ్యయంతో ఏర్పాటు చేసిన ఈ జిమ్ను స్థానిక కార్పొరేటర్ రాజ్ జితేంద్రనాథ్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. మైనంపల్లి హనుమంతరావు సహకారంతో కొత్త కాలనీలో అన్ని మౌలిక వసతులు కల్పిస్తున్నామని తెలిపారు. కాలనీలో ఇంకా ఏవైనా సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకురావాలని, వాటిని త్వరలోనే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. కాలనీ అభివృద్ధికి సహకరిస్తున్న నాయకులకు ఈ సందర్భంగా కాలనీ వాసులు కృతజ్ఞతలు తెలియజేశారు.
మా ప్రేమ కొద్ది మేము చిన్న.
నువ్వైతే తినకు, అందరు తినిపిస్తున్నావు కదా.
ఓకే, చాలా అంటే చాలా అంటే యాక్టివ్. నైన్లో నేను ఫస్ట్ టైం ఎప్పుడైతే గెలిచానో as a corporator, right from Indira Gandhi నుండి అప్ టిల్ ఎస్పీజీ గ్రాండ్ వరకు ఓన్లీ రెండే రెండు కాలనీలు ఉండేటివి. ఒకటి సిటిజన్ కాలనీ, తర్వాత ఒకటి పంచశీల కాలనీ. అసలు ఇందిరాగాంధీ స్టాచ్యూ నుంచి అసలు ఇక్కడంతా అసలు ఏ కాలనీలో కూడా ఒక రోడ్ కానివ్వండి, డ్రైనేజ్ కానివ్వండి, వాటర్ లైన్స్ కానివ్వండి, అసలు ఏం లేకుండే అప్పుడు. మరి అప్పుడు హనుమంతన్న సహకారంతో ప్రతి కాలనీలో సిటిజన్ కాలనీ కానివ్వండి, ఇక్కడ మంజీరా కానివ్వండి, అక్కడ అల్వాల్ హిల్స్ కానివ్వండి, తర్వాత ఇది హెచ్ఎంటి కాలనీ, పంచశీల, ఈ బిఎన్ రెడ్డి నగర్, ఎన్నో కాలనీస్ వచ్చాయి. వెల్సాయి ఇక్కడ ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ కాలనీస్ ఉన్నాయి. ఇవన్నిటికీ కూడా రోడ్ వేపించడం జరిగింది. హెచ్ఎంటి కాలనీలో అప్పుడు అసలు ఒక్క ఇల్లు కూడా లేకుండే. మరి హెచ్ఎంటి కాలనీ వాళ్ళు ఎప్పుడైతే అసోసియేషన్ ఫామ్ అయ్యారో మా ఎంబడి ఎప్పుడు వెన్నంటూ ఉంటూ ఏ ప్రాబ్లం ఉన్నా వాళ్ళకు మా ఎంబడి ఆఫీషియల్స్ ఎంబడి రానివ్వండి రా రావడం కానివ్వండి, వాళ్ళ ఈ బతుకమ్మ పార్క్ కానివ్వండి, ఏదున్నా అని ఎంబడి ఉండి మేము బాగా కోఆర్డినేట్ చేసి ఈ కాలనీలో ఒక్క రోడ్ కూడా లేకుండా ప్రతి road drainage lines, water lines, తర్వాత లైట్స్ లైటింగ్స్ కానివ్వండి, పార్క్స్ డెవలప్మెంట్ కానివ్వండి, మరి వాళ్ళ ఈ ఓపెన్ జిమ్ కానివ్వండి, ప్రతి ఒక్కటి డెవలప్మెంట్ చేసుకున్నాము. వీళ్ళు కానివ్వండి, వీళ్ళ పాత ప్రెసిడెంట్లు కానివ్వండి, సెక్రటరీలు కానివ్వండి, అందరూ కూడా కోఆర్డినేట్ చేసి చాలా అద్భుతంగా ఈ కాలనీని డెవలప్ చేసాము. మరి దీనికంతా కృషి వెనకాల మా మైనంపల్లి హనుమంతరావు గారు, మరి వీరందరూ కూడా సమన్వయంతో మేమందరం కలిసి పని చేసుకున్నాం. మరి ఇవాళ ఈ ట్వెల్వ్ ల్యాక్స్ తోటి ఇక్కడంతా ఓపెన్ జిమ్ ఎక్విప్మెంట్ నైన్లో నేను ఫస్ట్ టైం.
రాజ్ జితేంద్రనాథ్ గారి ఆశీర్వాదాలతో ఈ యొక్క ఓపెన్ జిమ్ను ప్రారంభించుకుంటున్నాం. ముఖ్యంగా మా కాలనీకి సంబంధించి ప్రతి డెవలప్మెంట్లోనూ పెద్దలు మాజీ ఎమ్మెల్యే గారు శ్రీ మైనంపల్లి హనుమంతరావు గారు ప్రతి విషయంలో రోడ్స్ అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి, ప్రతి విషయంలో పార్కులో షెడ్ విషయంలో కానీ, ఈ యొక్క ఎక్విప్మెంట్స్ విషయంలో కానీ ప్రతి దాంట్లో మాకు సహకరించారు. కాబట్టి వారికి ప్రత్యేకంగా మైనంపల్లి హనుమంతరావు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా రాజ్ జితేంద్రనాథ్ గారు కూడా మేము ఏది అడిగినా కాదనకుండా వాటిని సక్సెస్ఫుల్గా వెంట వెంటనే శాంక్షన్స్ చేస్తూ జోనల్ ఆఫీసర్కి ఆఫీస్కి కూడా మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి చక్కగా మా కాలనీ అందంగా తీర్చిదిద్దడంలో సహకరించినటువంటి రాజ్ జితేంద్రనాథ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జిల్లా. కార్పొరేటర్ జితేంద్రనాథ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాము. మా కాలనీలో ఎటువంటి సమస్య ఉన్నా ముందుండి మన మాజీ ఎమ్మెల్యే శాసనసభ్యులు హనుమంతన్న గారు ప్రతిదానికి అందుబాటులో మన జిహెచ్ఎంసి వాళ్ళందరినీ అందుబాటులో ఉంచి ప్రతి సమస్యను ముందుగా తీసుకొని మా సమస్యను తొందరగా చేయడానికి కృషి కోరుతున్నాను.
రాజ్ జితేంద్రనాథ్ గారి.